Friends, welcome to my channel Divyasravan@28. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చూసేయండి ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం అయితే అందరూ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈసారి చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి ఎలా ఉందో చెప్పేసేయండి. ఇది వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ ఫ్రెండ్స్. మార్నింగ్ ఫస్ట్ ఇంటి ముందు ముగ్గు వేయడము, గడప పూజ చేయడం అవన్నీ జరిగింది కదా ఫ్రెండ్స్. అవన్నీ చేసేసి తర్వాత మార్నింగ్ మళ్ళీ ఇంకా ఇంట్లో దేవతలకి పూజ చేసేసి దీపాలు ముట్టించి మళ్ళీ తులసి కోట దగ్గర దీపం ముట్టించి పూజ చేశాక వంటలు మమ్మీ ఈసారి నాకైతే మా మమ్మీ వచ్చింది లక్కీగా వచ్చి వంటల్లో హెల్ప్ చేసింది. సో ఇవి మా మమ్మీ వంటలు చేస్తుంది. పూర్ణానికి బూరెలకి పూర్ణము, శనగలు అవన్నీ <laughs> గారెలు చేసింది ఫ్రెండ్స్.
పూర్ణం కోసం శనగలు అన్నీ రెడీగా పెట్టేసింది మమ్మీ.
అప్పుడే మమ్మీ ఆల్రెడీ మా బాబు కూడా చాలా ఎగ్జైటెడ్గా మమ్మీ చేసి ఆడబెడుతుంది.
మమ్మీ చేస్తుంది.
అండ్ ఇంకా నాకైతే సేఫ్ అయింది ఫ్రెండ్స్.
శనగలు పడేయాలి. శనగలు ఆల్రెడీ పులిహోర చేసేసింది.
మా మమ్మీ వచ్చి చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. వరలక్ష్మి వ్రతం అంటే తొందరగా అయిపోదు కదా ఫ్రెండ్స్, నాకైతే ఎవ్రీ టైం లేట్ అవుతుంది.
గారెలు,
చూడండి, ఇది పులిహోర,
పరమాన్నం,
ఇది చింతపండు పులిహోర అండ్ మామిడికాయ పులిహోర ఫ్రెండ్స్. మీరు ఎన్ని రకాలు చేస్తారు నైవేద్యాలు చూడండి.
పులిహోర, పులిహోర. ఫ్రెండ్స్, మా మమ్మీ వంట చేస్తుంది ఫ్రెండ్స్.
ఒక్కొక్కటి. ఇంకా అవంతా అయిపోయినాక నేను శారీ డ్రేపింగ్ అనేది స్టార్ట్ చేశాను. మమ్మీ వంటలో హెల్ప్ చేసింది.
నైవేద్యాలన్నీ మా మమ్మీ చేసింది.
సో ఇదైతే శారీని ఫోల్డ్స్ చేయడం స్టార్ట్ చేశాను. శారీ కట్టడమే కొంచెం టైం పట్టింది ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఫోల్డింగ్ కరెక్ట్గా రావాలి. మళ్ళీ మనం అమ్మవారి లెంత్ మీద చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఫీల్స్ పోయడమే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయ్యింది. మళ్ళీ ఎందుకంటే అన్నీ ఈక్వల్ లెంత్లో ఉండాలంటే అలా వస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది కదా. ఈక్వల్ లెంత్గా ఒక్కొక్కటి కొంచెం క్రాస్ వస్తుంది, కానీ మళ్ళీ ఫోల్డ్ చేశాను. ఇంకో మా మంజు కూడా వచ్చింది నాకు హెల్ప్ చేయడానికి. అండ్ అక్కడైతే ఫైనల్గా శారీ డ్రేపింగ్ అయిపోయింది. అయిపోయాక అమ్మవారిని పెట్టడానికి ముందు ఇత్తడి బిందె కింద పెట్టాను హైట్ కోసము. అందులో కొంచెం వాటర్, గంగ నీళ్ళు, పసుపు, కుంకుమ, జవ్వాదు, కాయన అవి వేసాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా అవి వేయాలి. అండ్ ఇంకా పైన కలశంలో అయితే బియ్యం పెట్టాను. చూసేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా? అమ్మవారిని ఎలా చేస్తారో చెప్పండి. అండ్ అమ్మవారిని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పైన కలశం పెట్టడానికి అందులో పోస్తున్నాను బియ్యము. ఆ కలశం నిండా వాటర్, ఇందులో కొన్ని వాటర్ పోసాను కదా, అందులో మొత్తం రైస్ పోసాను. దాని నిండా బియ్యంని మళ్ళీ పొంగలి చేసి మళ్ళీ దేవుడికి నైవేద్యం పెట్టాలి అమ్మవారు తీసాక. సో నేనైతే దాని నిండా రైస్ పోసి పైన కొబ్బరి కోసం పెట్టాను. అమ్మవారి పెట్టడానికి ఫేస్ పెట్టడానికి కొబ్బరికాయ పెట్టేసి తర్వాత అమ్మవారి ఫేస్ పెట్టి వచ్చేసాను. చూసేయండి. అండ్ మీరు కూడా ఇలానే చేస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అలా అర్థమవుతుంది. నాకైతే మార్నింగ్ స్టార్ట్ చేస్తే నాకు పూజ అయ్యే వరకే ఆల్మోస్ట్ 6:30 అయింది. నేను చాలా నిమ్మలంగా చేశాను. మీకు కూడా ఇంతే లేట్ అవుతుందా ఫ్రెండ్స్? నాకైతే ఎప్పుడూ అంతే, ఎంత చేసినా మమ్మీ వచ్చి చేసినా కూడా నాకు ఒక్కదానికైనా లేటే అవుతుంది. నేను చెప్పండి. ఇదిగోండి శారీ డ్రేపింగ్ చేశాను, వీడియో తీయలేదు. అక్కడ ఇద్దరం కలిసి చేసాము. అండ్ ఎక్కడ కొంగు అయితే మా మమ్మీకి పెట్టేసింది లెంత్ మంచిగా రావడానికి. ఇంకా నగలు అవన్నీ వేసాను, మన దగ్గర ఉన్నాయి కదా, సో అవి వేసేసి తర్వాత అన్నీ సెట్ అయినాక అమ్మవారి ఫేస్ పెట్టాను. చూడండి, చైన్స్, బ్యాంగిల్స్ అన్నీ అయితే రెడీగా వేసేసాను. పూజకు ముందు అన్నీ వేసేసి అమ్మవారిని చక్కగా రెడీ చేసి తర్వాత నేను రెడీ అయ్యాను ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే మళ్ళీ అన్నీ రెడీ అయినామనుకో వచ్చి పూజ మీద కూర్చుంటే అయిపోవాలనేసి నాకు అమ్మవారిని రెడీ చేయడానికే ఆల్మోస్ట్ 1 అవర్ టైం పడింది. 1 అవరే కానీ ఇంకొంచెం ఎక్కువ టైమే పట్టేసింది అనుకోవచ్చు. శారీకి చాలా టైం అనిపించింది. చూస్తుంటే ఈజీగానే అనిపిస్తుంది శారీ, కానీ ఫోల్డ్ చేసి మనం కట్టుకోవడం కంటే అమ్మవారికి కట్టడం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా అయితే మా అమ్మవారి ఫైనల్ లుక్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే శారీస్ మొత్తం మళ్ళీ కుచ్చులు పోసాం కదా, ఆ కుచ్చులన్నిటిని కట్టేశాక అమ్మవారికి బిందె కట్టేశాక దాన్ని సెట్ చేసేసుకున్నాను. అలా చేయడం వల్ల ఫ్లేర్ మంచిగా వచ్చింది. చూడండి, ఇది బ్యాక్ డ్రాప్ అండ్ ఫ్లవర్స్ మొత్తం మేమే డెకరేట్ చేసుకున్నాము. అండ్ ఇంకా చూడండి, ఇది అమ్మవారి ఫైనల్ లుక్. ఇంకా దీపాలు అవన్నీ పెట్టక ముందుకు ఫ్రెండ్స్ ఇది రెడీ చేసి అమ్మవారి దీపావళి పెట్టేశాక మొత్తం ఫైనల్. ఇక్కడ నుండి అయితే పూజ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఇంకా పూజ అన్నట్టు స్టార్టింగ్ ప్రాసెస్ షోడశోపచార పూజ అన్నట్టు అమ్మవారికి మేము అభిషేకం అవి చేస్తాము.
ఆయాతమాకృతక్షయకారక ఆకలిషే యుక్తైరగ్నేరుతే అదిత్రీం సోమరోచన
చూసే పూజ మొత్తం చూసేయండి ఫ్రెండ్స్.
భూతాన్యాప ప్రాణావాపో పజవాపో.
అభిషేకం చేస్తున్న అమ్మవారికి.
హరిణీం సువర్ణరదర్శకాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో గంధద్వారుష్టాంగముద్రమహాదేవతాభ్యో నమః.
అండ్ మీరు కూడా ఇలా అమ్మవారి ఉంటే అభిషేకం చేస్తారా, డైరెక్ట్ పూజ చేసుకుంటారా చెప్పండి. అండ్ మీకు ఎప్పుడు అవుతుంది ఫ్రెండ్స్ తొందరగా? నాకైతే ప్రతిసారి ఈవినింగ్ అయిపోతుంది వరలక్ష్మి వ్రతం చేసుకోవడం. చూడండి, ఇది ఫైనల్గా అమ్మవారిని రెడీ చేశాక అభిషేకం అయిపోయాక అక్కడ పెట్టాము. చూసేయండి, ఇదంతా వ్రతం అయిపోయాక హారతి ఇస్తున్నాము.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవి నీ కోసం. అమ్మ కరుణించవే మాయమ్మ, అమ్మ కాపాడవే మాయమ్మ, అమ్మ కరుణించవే మాయమ్మ, అమ్మ కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దీపాక్షి నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపురి నగరం, మీనాక్షి నిన్నే తలిచే మధురాపురి నగరం. అష్టాదశ శక్తి పీఠాలను నీవే అధిష్ఠించినావు, అర్ధ శరీరముగై కోని శాంగరివైనావు. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే తలిచే శ్రీశైల క్షేత్రం, భ్రమరాంబ నిన్నే తలిచే శ్రీశైల క్షేత్రం. భక్తుల మదిలో కొలువై తీరిన దయగల మా తల్లి, ఆ శంకర దేవుని జటాజూటమున వెలిసే కల్పవల్లి. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవి నీ కోసం, మా మనసారా ఇచ్చే మమ్మ దేవి నీ కోసం. ధీర గంభీర జయ వీర పరివార శ్రీ కాత్యాయని మంగళం. ధీర గంభీర జయ వీర పరివార శ్రీ కాత్యాయని మంగళం. శుభములు చేకూర్చు సౌభాగ్యదాయిని సువాదేవుని పూజ సహాయిని, శుభములు కొలిచెడి సౌభాగ్యదాయిని సువాసిని పూజ మహాయిని శ్రీ గౌరీ శ్రీంకారి లింకారి కాత్యాయని. మంచు కొండలపై నందు మహేశ్వరి బ్రహ్మ కొలుపై నీవే అంబ. తీరా గంభీరా జయ వీర పరివార శ్రీ కాత్యాయని మంగళం, శ్రీ కాత్యాయని మంగళం. బాగా ఇచ్చిన హారతి. కర్పూరం ముట్టి ఇక. ఇంకోటి చదవా నువ్వు?
మంగళమయే లలితే కారుణ్య నిలయేతే సదా జగత్తలితే.
కర్పూరం తీ మమ్మీ ఆరతి కర్పూరం తీ. గిన్నెలు ఆరతిచ్చింది కొడుకు తీసుకుని
సతియేషు శోకేషు దాంబాయి శోకే పతి జన్మ బంధావేనోరే.
మెల్లగా
సతియేషు శ్లోకేషు దాంబాయి శ్లోకే మతి జన్మ బంధావే హోగే.
మెల్లగా అయ్యో ఏం కాదు మెల్లగా వద్దు అయ్యో అంటే కనపడతాను.
లలితే మంగళమయే లలితే మంగళమయే లలితే కారుణ్య నిలయేతే సదా జగత్తలితే.
నెయ్యి కూడా అక్కడ దీపాలలో మళ్ళీ ఒకసారి నెయ్యి రా నాన్న దీపాలు.
కర్పూర గౌరవ కరుణావతారో సంసార సారో భుజగేంద్రహారో సదా వసంతో హృదయారవిందే భావో భవామి సహితో నమామి. హస్తే కురంగో గిరిమాధ్యరంగో మోరదేందుభంగో మదనామసంగో శ్రీశైలలింగో శిరసా నమామి. శ్రీశైలలింగో మనసా స్మరామి. హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదవ్యోస్థానేతి యజమానస్యారుస్తే దదాతి.
ఇలా అయితే హారతి ఇవ్వడం అయిపోయింది ఫ్రెండ్స్. హారతితో పూజ అయిపోయింది. మధ్యలో కథ జరిగింది. లాస్ట్ పొగ వేసాం, సాంబ్రాణి పొగ. అండ్ మధ్యలో కథ స్టోరీ వీడియో తీయలేదు, అది లేదనుకోండి మళ్ళీ కథ చదవలేదు అని అనొద్దు. కథ కూడా చెప్పారు, అయిపోయింది. మధ్యలో అది వీడియో తీయలేదు. పూజ స్టార్టింగ్లో అండ్ ఎండింగ్లో మాత్రమే తీసాము. పూజ మొత్తం అయిపోయినాక హారతి ఇచ్చే టైంకి, ధూపం వేసే టైంకి ఇచ్చి పూజ అయిపోయాక అమ్మవారికి నైవేద్యం పెట్టి ఫస్ట్ వాయనం నేనైతే అమ్మవారికి ఇచ్చాను, మా వరలక్ష్మీదేవికి ఇచ్చేసాను. మీరు ఎవరికి ఇచ్చారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేసుకుంటారా లేదంటే ఏదైనా డిఫరెంట్గానా? అండ్ ప్రసాదాలు కూడా ఏమేమి చేస్తారు ఫ్రెండ్స్? 9 రకాలు, 5 రకాలు అలా చేస్తారా? ఏమేమి చేస్తారు ఖచ్చితంగా చేయండి. ఒక్కొక్కరు ఒక రకాలాగా చేసుకుంటారు, కానీ నేను మాత్రం ఇలా చేసేసాను నా వర్షన్లో. అండ్ వన్ థింగ్ ఏంటంటే అమ్మవారికి ఖచ్చితంగా మేము నెయ్యి దీపం పెడతాము. మీరు కూడా పెట్టండి ఫ్రెండ్స్, మంచిది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అమ్మవారు పూజ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత ఫస్ట్ వాయనం అమ్మవారికి ఇచ్చేసాను. తర్వాత ఇచ్చేసి మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా వాయినాలు ఇవ్వడం స్టార్ట్ అయింది. సో ఇంకొకరు ఇంకొకరు రావడం, వాయినాలు ఇవ్వడం ఇదంతా జరిగిపోయింది. నాకు పూజ అయిపోయే వరకు ఆల్మోస్ట్ 6:30 అయిపోయింది. స్టార్ట్ అయింది అన్నట్టు ఒకరికొకరు పసుబొట్టుకి రావడం, మనకు వాయినాలు ఇవ్వడం, మళ్ళీ తీసుకొచ్చుకోవడం, ఇదే జరిగింది కంటిన్యూస్గా. కానీ ఈసారి చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకంటే మా తమ్ముడు పూజ చేశాడు, బాగా చెప్పాడు. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదే నేను మా హస్బెండ్ ఇంకా మమ్మీతోటి ఇంకా చిన్న మా మమ్మీ రావడం చాలా అంటే చాలా పెద్ద ప్లస్ పాయింట్ అన్నట్టు ఈసారి నాకు కొంచెం వంటలలో హెల్ప్ చేయడం. అంటే ఇది ఇంకా ఫస్ట్ వాయనం అక్కకి ఇచ్చేసాను అమ్మవారికి ఇచ్చిన తర్వాత. అండ్ ఇది అక్క వాళ్ళది అమ్మవారు. నేను అమ్మవారితో ఇదేమో నెక్స్ట్ డే కదిలిస్తాం కదా, కదిలించినప్పుడు దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టాను. అండ్ అయిపోయాక నెక్స్ట్ రాఖీ కదా, ఆ రోజు ఇంకా మా తమ్ముడికి రాఖీ కట్టాను మార్నింగే. అండ్ ఇంకా అది అయిపోయాక ఇంకా వెళ్ళిపోయాడు అన్నట్టు. రాఖీ సెలబ్రేషన్స్ కూడా అందులోనే ఇంక్లూడ్ అయ్యాయి మావి. Thank you for watching my video. Please like, share and subscribe my channel Divyasravan@28.